Oh, these brothers my guys, know that we fly, know that they ride or die. Why they wanna move like that? Why you want gone? Why you want act like that? Why you play hard? No rush, go and move dumb. Back and forth, push and shove. Make your peace and love turn to peace and go.
ఇక్కడ కూర్చున్న సత్యనారాయణ చారి గారి కంటే కూడా పెద్దవాళ్ళు ఎవరు ఉంటే వేదిక మీదకి రాన్నయ్య. ఈ దంపతి ఇద్దరి కంటే కూడా పెద్దవాళ్ళు ఒక్కసారి అక్షతలు ఆశీర్వచనం చేసి వెళ్ళిపోతుంది. కానీ
దగ్గర చూడండి మేడం, ఇటు చూడండి, కొద్ది కొంచెం దగ్గరకు ఉండాలి. అది చూడండి,
నాన్న కుర్చీ అంటే ఒకటి.
మీరు ఇది చూడండి, నలుగురు ఇటు చూడండి ఒక్క నిమిషం.
అక్క క్రాంతక్క చూడండి ఫస్ట్ అంటే
అందరు ఇటు చూడండి మేడం, ఒక్క నిమిషం చూడండి. సార్ ఇటు చూడాలా
చెరియడక్క
మేడం?
యోమాం పుష్పం వేద పుష్పవాన్
పిలుస్తున్నారా? క్రాంతక్క బావగారు వస్తున్నారంట, వస్తున్నారంట బావగారు.
ఇటు చూడండి నాన్న, చిన్న ఇటు చూడండి మీరు. మీరేం
నక్షత్రాని వామాజననం
ఆ చేయి పైకి, చేయి
భవతి.
అబ్బ బంగారి తల్లి నిన్ను శరణు గోరినవు, బండారి బొట్టు పెట్టి బయలుదేరినవు. బంగారి తల్లి నిన్ను శరణు గోరినవు, బండారి బొట్టు పెట్టి బయలుదేరినవు. బంతి చామంతి పూల మాలలల్లుకొచ్చినవు, బంతి చామంతి పూల మాలలల్లుకొచ్చినవు.
మన సాయాన్ని అన్నానికి ఎందుకు పోయిండు? ఇప్పుడు ఆయన అయిపోయినాక పోతే సార్ కూర్చోండి, సార్, సార్ కూర్చోండి మీరు. మేడం ఇటు చూడండి, నలుగురు ఇటు చూడాలా సార్? ఒక్క నిమిషం సార్, బట్టలు పట్టుకోండి ఒకసారి. ఇటు చూడండి. ఓకేనా మేడం? దగ్గర ఉండండి, నిలబడండి. దగ్గర నిలబడండి సార్. ఓకే, ఓకే, చూడండి. మేడం, ఒక్కసారి చేయండి. సార్, ఇటు చూడాలి. Okay, right.
జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే త్ర్యంబకే దేవే నారాయణ నమోస్తుతే. శతమానం భవతే శతాయు పురుషేంద్రియ ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధి ద్వారా ఉద్యోగ అనేకారిద్ధి ద్వారా శ్రీ విష్ణుదేవత సిద్ధిరస్తు. తథాస్తు. శరీర ఆరోగ్య రామ సిద్ధిరస్తు. అన్యోన్య దాంపత్య యోగ్యత ఫలసిద్ధిరస్తు. విశ్వదేవత శ్రీమద్విరాట్ వెంకటేశ్వర పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతానుగ్రహ సిద్ధిరస్తు. కళ్యాణ వెంకటేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ఫలసిద్ధిరస్తు. పుష్పం వేద పుష్పవాన్ పశువాన్ పశువాన్ భవతి య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వామాయతనం ఆయతనవాన్ భవతి యోऽప్సురామం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి కిం తద్విష్ణోర్బల. Right hand. కిం తద్విష్ణోర్బలమాహుః చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి.
అందరు దగ్గర జరగండి.
య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి.
సార్ కొంచెం
నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. సంవత్సరాన్ భవతి యోऽప్సునామం ప్రతిష్ఠితాం. ఓ చెయ్యి పైకి, ఓ చెయ్యి కిందకి. పెళ్ళప్పుడు పట్టుకున్నారు అట్ట. అంతే కదమ్మా? శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే.
మీరేం
నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి.
మేడం మీరు జరగండి.
యోప్సునామం ప్రతిష్ఠితాం వేద ప్రత్యేవ తిష్టతి.
రెండు మీరు పట్టుకోండి.
కుంకుమ బొట్టు పెట్టమ్మా.
ఇటు చూడండి.
నాకు ఇచ్చేయి. అదే మీ ఇద్దరు ఇస్తారా? ఇచ్చేయి.
స్ట్రైట్గా తిరగండి ఇద్దరు. స్ట్రైట్గా ఒకరికొకరు ఎదురెదురు ఎదురెదురు తిరగండి, ఎదురెదురు. మీ ఇద్దరు చూసుకున్నట్టు స్ట్రైట్గా చూసుకోండి. రైట్ సార్, చూసుకోండి సార్. అరే నవ్వాలా, చూస్తూ నవ్వాలా గురువుగారు. మీరు జరగండి మేడం, ఇద్దరు నవ్వాలి మీరు. మేడం ఏంది మేడం మీరు ఫోటోలు తీసుకుని మీరు అంటే వస్తూనే ఉన్నారు అసలు ఏంది అర్థం కాదు. మొత్తుకొని మొత్తుకొని నా చిన్న నూరు పోతుంది. మీరు జరగాల మేడం, వెనకాల జరగండి.
పాపా కాసేపు ఇటురామ్మా.
ఇటు చూడండి, ఎదురెదురు చూసుకోండి ఇద్దరు.
మనం తీసేటైతే వాళ్ళకే దొరికేస్తారు.
నవ్వాలి ఇద్దరు, స్మైల్ ఫేస్ నవ్వాలా. ఇంకా మేడం మీరు నవ్వుతలేరు, ఇంకా నవ్వాలా, అటే చూసి నవ్వాలా.
ఫోటో కరెక్ట్గా ఉండాలా? ఫోటోలు
ఓకే రైట్. ఇటు చూడండి మేడం, ఇద్దరు ఇటు చూడండి, ఇద్దరు ఇటు చూడండి, స్లోగా ఇటు చూడండి మేడం.
ఓకేనా?
రైట్.
ఓం.
రావు, వాడిని తీసుకుని నాగేశ్వరకు పైకి వచ్చి.
మీ ఇద్దరు దంపతులు పట్టుకొని దండ ఇచ్చేయండి. మీ ఇద్దరు దంపతులు పట్టుకొని దండ అమ్మగారికి ఇచ్చేయమ్మా. మీ ఇద్దరు దంపతులు పట్టుకుని నాన్నగారికి ఇచ్చేయండి అమ్మా. ఓం యో మాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి యగేవం వేద యో మామాజతనం వేద.
చూడండి
వదిలేయండి. ఆజర అమ్మ ఇటు రండి, ఇద్దరు ఎదురు ఎదురు రండి. మీరు వేసేయండి సార్కి.
పట్టుకోండి మేడం, పైకి మేడం ఇటు చూడండి.
ఆజరనవాన్ భవతి. అగ్నిర్వ.
వస్తా తీస్తాను నేను. ఒక్క నిమిషం. రెండు కుర్చీలు లేవు. ఆ కుర్చీలు ఉన్నాయి చూడండి వెనకాల రెండు.
అమ్మా పెళ్ళి అయిపోయిందా? ఏది?
వచ్చేనా?
రెండు కుర్చీలు.
మామా మామా.
Hi hi, hello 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 hello, ఎందుకు ఏడుస్తున్నావు?
పెట్టు, అందరూ చేతికి తీసుకోండి. ఓం సువర్ణం కర్మం పరివేర వేరం దర్యాప్య.
బాబు ఒక్కసారి తిరగాలి. ఇద్దరు పట్టుకోండి. సార్ ఇది చూడండి అన్న. మేడం అంతే ఉండండి ఒకసారి, మీ నలుగురు ఒకసారి చూడండి.
కూడా నమస్కారం అండి. ఎవడు సభారీ నమః. అదే
మేడం కొంచెం.
అమ్మాయి మార్గశిర మాసంలో పుట్టింది, డిసెంబర్ 4 అండి. జనవరి 4 శనివారం, పుష్యమాసం. ఏమ్మా పుష్యమాసంలో పుట్టింది. మాసం మార్గశిర వెళ్ళిపోయి పుష్యం వచ్చింది. మార్గశిర అమావాస్య వెళ్ళిపోయి పుష్యమాసం వచ్చిందనమాట. ఓం మమ కుమార్త్యాః మార్గశిరమాసేనాత్యంతే పుష్యమాసదేవతాయ నమో నమః. అధిష్టానదేవతాయ నమో నమః. భవంతో భవంతో మాసనామ్నా నక్షత్రనామ్నా వ్యవహారిక నామ సేవించి చిలుక పలుకులు పలుకవలెను. 3 సార్లు పెదాలకి. అబ్బాయి తల్లిదండ్రులు రావాలండి. అబ్బాయి తల్లిదండ్రులు. శతమానం భవతే శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సువర్ణం అండి, సువర్ణం. ఇందాక సువర్ణం పెట్టారు కదా, గొలుసు. సువర్ణం అంటే అర్థం కాల, బంగారం అర్థమైంది. మనవరాలకి ఏ అంటలా దగ్గర పెట్టుకుంటూ అయింది. ఒకవేళ ఆడవాళ్ళు ఇటు వస్తే మొత్తం ఇదన్నీ తీసేయచ్చమ్మా. ఓం జాగ్రత్త. అత్యేన మమ కుమార్త్యాః మాసనామము పద్మావతి. మమ కుమార్త్యాః నక్షత్ర నామము సాత్విక అనునామము ధరించి శతాయుష్మాన్ భవ, దీర్ఘాయుష్మాన్ భవ. మమ కుమార్త్యాః వ్యవహారిక నామము సాధ్వి అను నామము ధరించి. అమ్మా పంచపాళి అది పంచపాళి బొట్టు బొట్టు పెట్టా, అల్లుడు బొట్టు పెట్టు. ఓం నత్యరహపాత్యరాభ్యమేధాసోహత్యరాభ్యం పుత్రకాప్రభరన్న తృష్ణమచ్చరాహచ్చరా. వాళ్ళ ముగ్గురు పెట్టమ్మా. నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. హారతి నమస్కారం చేయండి. హర హర నమః పార్వతీ సుతాయే హర హర మహాదేవ హర. జై బోలో గణేష్ మహారాజు కీ జై. విఘ్నరాజో గణాధిప ధూమ్రాగేరః పటలారణాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం సప్తగణాయ నమః. ఓం హేరంభాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం గం గణపతయే నమః. ఓం గం గణపతయే నమః. ఇంటి పేరు ఆనప సత్యనారాయణాచార్య, ఆనప సత్యనారాయణాచార్య విజయలక్ష్మీ దంపతులు మీ యొక్క ద్వితీయ కుమార్తె నామకరణ మహోత్సవం సందర్భంగా అల్లుణ్ణి కూతుర్ని ఆశీర్వదిస్తున్న నూతన అభివస్త్రములు. ఓం దేవ పట్టుకో దేవా భవనేశ్వరాహ్యామరాధమార్యంద్వరాజ సహస్రదేన సహస్రనాముషాభిధేనసృగాః శతమానం భవతే శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్ర. ఆ నలుగురు అక్షతరాన్ని పాప కళ్ళకి చేయొద్దు బిడ్డమ్మ. ఆయుష్యేవేంద్రజే ప్రతిష్ఠాది. అక్షతల కింద దూరిపోయిన తర్వాత కళ్ళలో పడితే జాగ్రత్త. వస్తువులు ఉన్నా ఇచ్చేసేయండి.
అంటే మీరు కొంచెం వెనక జరగమనండి. వేయండి. చూడాలి.
నారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. ఈ అక్షతలు 5 సార్లుగా వేయండి. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. శరీబృందరాభ్యా నమః. అరుంధరి వశిష్టాభ్యా నమః. చెప్పుని రోమ. శ్రీ సీతారామాభ్యా నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. హస్తం రక్షాల్య. ఒక చుక్క నీళ్ళు కింద వదిలిపెట్టండి. హస్తం రక్షాల్య కేశవాయ స్వాహ. తాగండి. కేశవాయ స్వాహ. కేశవాయ నమః. మాధవాయ నమః. గోవిందాయ నమః. విష్ణవే ఉమాభోజ్యోతిర్సోమృతం కారల్యమ్మ కొడుచు భూర్జ్యోతిర్సోమృగం బ్రహ్మ భూర్భో వస్సుబ్రహ్మమభాత్క్షేత్వర శ్రీ పరమేశ్వర ముద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం మమ అనుకోండి. పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శివేశ్వరే మహోతే శివ శివ శంభోరాజ్య ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః త్రివ్రాటేశ్వర శ్రీరాయ నమః, రుద్రాభాయ నమః, దామోదరాయ నమః, రంగర్షణాయ నమః, వాసుదేవాయ నమః, లక్ష్మణాయ నమః, నిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, లోక్షరాయ నమః, నారసింహాయ నమః, అర్జునాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణాయ పరం బ్రహ్మణే నమో నమః. ప్రతిష్టంతో భూతపిశాచ. చేయి అక్షంతలు దాంట్లో చేతిలో పెట్టమ్మా, చేత పట్టుకో. చెప్పండి ఇద్దరు కూడా. మమ అస్మాకం సహ కుటుంబాయ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ జాతకరీత్యా గోచారరీత్యా ఆదిత్యాది నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యత ఫల సిద్ధ్యర్థం మమ ధర్మపత్న్యా సహ ద్వితీయ గర్భసూక్త పుత్రిక జననకాల మమ నామ ప్రకరణ మహోత్సవ, నామ ప్రకరణ అంటే బారసాల మహోత్సవ, ఇద్దరు చెప్పొచ్చమ్మా. మహోత్సవ అంగత్వేన అన్యోన్య బ్రాహ్మణ సహాయేన నిర్విఘ్న పరి సమాప్య అర్థం కలశ గణాధిపతి దేవత పూజాంచ కరిష్యే. అక్కడేసి నమస్కారం చేయండి. ఆధో విజ్ఞానపతి సమాప్త్యర్థం శ్రీ మహాగణాధిపతి దేవతా పూజాంచ కరిష్యే. కలశాహార.
చూడాలి.